ఆహ్వానం పలుకుతున్నాం. అదేవిధంగా ఈనాటి కార్యక్రమాన్ని చేసిన వారికి ఆహ్వానం. తండ్రి గారిని, అలాగే పెద్దబాబు రఘు గారు కోరుతున్నాం. దయచేసి.
ఉద్దేశించి గౌరవనీయులు రాజు గారు మాట్లాడతారు.
నేతలు, మా మా అందరి శ్రేయోభిలాషులు పెద్దబాబు గారు, బద మా ఏపీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు కిషోర్ గారు, కిషోర్ గారు రండి. శ్రీరామ్ గారు, కిషోర్ గారు. ఇది చాలా తక్కువ వ్యవధిలో అన్ని పనులు, ఎందుకనంటే ఎమ్మెల్యే గారిని పిలిచి మా సమస్యలు లేకపోతే మా ఇతరత్ర వ్యవహారాలన్నింటినీ మాట్లాడే అవకాశం ఈ ఐదు నెలల్లో ఆ సమయం కలగలేదు. దీన్ని కొంత సమయం కేటాయించాల్సిందిగా కేవలం రెండు రోజుల వ్యవధిలోనే ఒకవైపు వాసు, రెండో వైపు బన్నీ, తర్వాత విజయ్, విన్కేబుల్ రాజు గారు, కిషోర్ గారు, ప్రదీప్ గారు, ఆలీ గారు, వీళ్ళందరూ కూడా ఏపీడబ్ల్యూజే మీద ఉన్న పూర్తి భరోసాతో కార్యక్రమం నిర్వహించారు. అలాగే మాకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు.
కార్తీక వన సమారాధన కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహారథులందరికీ, అలాగే వేదిక నుంచి పెద్దలకి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియపరుస్తున్నా. కొన్ని వాస్తవాలు మాట్లాడుకుందాం మరి, ఎందుకంటే కత్తి కంటే కలం గొప్పదనేది జర్నలిస్ట్కి ప్రతి ఒక్కడు కూడా భయపడాలి. అటువంటి కాలం నుంచి మరి ఈ రోజున జర్నలిజం అనేసరికి ఏ విధంగా ఉందనేది మీరు అందరూ కూడా చూస్తానే ఉన్నారు. వాస్తవాలు రాయటంలో తప్పు లేదు. వాస్తవాలు ఈ రోజున కొన్ని తెలుసుకున్నాక రాస్తే బాగుంటుంది అనేది. కానీ రేటింగ్ కోసం ఏదైతే కొన్ని ఎవరికి తోచినట్టుగా వాళ్ళు ఇది చూస్తారులే అని చెప్పి కాంపిటీషన్ పెరిగిపోయిన దాని మీద అందరూ కూడా రాయటం జరుగుతుంది. మరి అవన్నీ కూడా వాస్తవాలు తెలుసుకోవాలి. ఏదైతే అంటే నేను కూడా జర్నలిస్టాన్ని బాగా గౌరవించే వ్యక్తిని. నాకు నాకు రాజకీయాల్లోకి రావటం అసలు అనేది ఇష్టం లేకపోయినప్పటికీ కూడా నేను ప్రశ్నించే నాయకుడిగా ఉండేవాడిని. ఎప్పుడైనా సరే బుజ్జి గారు ఎమ్మెల్యే అయ్యేటప్పుడు కూడా కొన్ని పన్ను విషయంలో పెదబాబు గారిని ఆయన్ని కొన్ని ప్రశ్నించిన విషయాలు బోలన్నీ ఉన్నాయి. వాళ్ళు ఎమ్మెల్సీ ఎలక్షన్లో వాళ్ళు చేస్తున్నప్పుడు కార్లు వేసి తిరుగుతున్నారు, మీకు ఓట్లు పడవని చెప్పాను నేను. వాళ్ళకి పడవని చెప్పాను నేను ఆ రోజు. ఆ రోజున ఓడిపోతారని చెప్పాను. వాళ్ళు రకరకాల వేరే చేసినా కూడా వాళ్ళు మీరు మీరు మీ ఎమ్మెల్సీ అభ్యర్థి గెలవడం అనేది నిస్సంకోచంగా చెప్పాను ఆ రోజునే. అలాగే ఎందుకనంటే వాస్తవాలు మనం తెలుసుకునే వాస్తవాలు రూపేణా మనం వెళ్ళవలసింది ప్రజలకు ఏది కావాలి అనేది. ఎందుకనంటే ప్రజల్ని మనం చేయాల్సింది మాటలతోనూ మభ్యపెడతామని కాదు, ప్రజలకి చేస్తామన్న నమ్మకాన్ని మనం అంతా కూడా కల్పించాలి. దాంట్లో చాలా కష్టతరం అయింది రాజకీయం. ప్రజలను మెప్పించాలంటే అనేక పనులు చేయాలి, వాళ్ళని నమ్మించాలంటే వాళ్ళకి మన మీద నమ్మకం కలిగించేటట్టుగా చేయాలి. అవన్నీ కూడా ఉన్నాయి.
మరి అవన్నీ చేయటంలో మరి ఈ ఐదు నెలల్లో చాలా కష్టపడి చేస్తున్నా. ఏమన్నా సరే బురద వేయటం అనేది చిన్న ఇది, మీరు చిన్న బురద చల్లారంటే నాకు ఆరు బకెట్లు నీళ్ళు పడతాయి కడుక్కోవాలంటే. కాబట్టి ప్రతిదీ కూడా ఆచితూచి చేయవలసిన పరిస్థితులు వస్తున్నాయి. ప్రతిదీ కూడా ఏదైనా స్ట్రైట్ అవే అంటే ప్రజల్లో మీరు ఒక భాగస్వామ్యం కాబట్టి ప్రజలకి మంచి జరగాలన్న ఒక ఒకే ఒక కర్తవ్యంతో ప్రతిదీ కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటే అది ప్రజలకు ఉపయోగపడుద్ది అనుకుంటే స్ట్రైట్ అవేగా పనిచేయటం అనేది చేస్తున్నాను నిర్భయంగా కూడా. అలాగే మీరందరూ కూడా కోరుకున్నారు స్థలాల గురించి. మరి లోగడ వచ్చిన వాళ్ళకి స్థలాలు ఇమ్మంటారా? స్థలాలు మరి ప్రతి సంవత్సరం గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి జర్నలిస్ట్ స్థలాలు ఇవ్వాలా అనేది మీరు నిర్ణయించుకోండి. ఎందుకంటే నా దగ్గర అనేక మంది మీరు ఏలూరులోకి వచ్చేసరికి అత్యధికమైన విలేకరులు అక్కడ ఉన్నారు. కొంతమంది చిన్న స్థాయి వాళ్ళు మాకు ఎప్పటికీ రాలేదని అంటున్నారు. మరి యూనియన్ మెంబర్లుగా ఉన్న వాళ్ళకే ఇవ్వాలా? మరి దాన్ని ఎవరు డిసైడ్ చేస్తారు? మీరు అందరూ కూడా ఆలోచించుకుని మీకు ఎంతైతే బాగుంటుంది, పలానా చోటన ఉన్నది అంటే నేను వెతుకుతా, మీరు వెతకండి, ఎవరికి ఇబ్బంది లేకుండా ఎవరో కామెంట్ చేయకూడదు. అది మీరందరూ నిర్ణయించుకోండి. ఏపీడబ్ల్యూ మీరు నిర్ణయించుకుని వీళ్ళందరికీ ఏమంటే ఎవరో మాట్లాడరు, ఇంత స్థలం కావాల్సి వస్తుంది అనేది మీరు నిర్ణయించుకోండి. ఎందుకంటే వాస్తవాలు మాట్లాడుతున్నారు. ఎందుకంటే నా దగ్గరకు వచ్చిన వాళ్ళు చిన్నోళ్ళు మాకు రావట్లేదండి, మాకు మెంబర్షిప్ లేదండి అని అనేకమైన సమస్యలు చెప్పిన వాళ్ళు ఉన్నారు. అవన్నీ ఇప్పుడు చెప్పడానికి బాగో. కానీ మీరందరూ ఎవరైతే పెద్దలు ఉన్నారో ఇదివరకు జరిగినట్టుగా కాకుండా ఎవరికీ ఇబ్బంది లేకోకుండా ఎంతైతే మొత్తం అందరికీ సరిపోద్ది అనేది ఒక నిర్ణయం తీసుకుంటే తప్పనిసరిగా అది నా ఐదేళ్లలో మీకు తప్పనిసరిగా అప్పచెప్పి దానికి సంబంధించి గవర్నమెంట్ తరపు నుంచి కూడా మీకు సబ్సిడీ మీద ఏదైతే జర్నలిస్టులకి సంబంధించి ఏదైతే ఇప్పుడు మిగతా వాళ్ళకి ఏదైతే లోన్ సబ్సిడీ ఏదైతే ఇస్తున్నారో ఆ విధంగా కూడా మీకు సబ్సిడీ ఇచ్చి మిగతాది మీరు ఇచ్చి కట్టుకునేటట్టు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందని మీకు సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ అందరూ కూడా ప్రజా సమస్యల మీద ఎప్పుడైనా సరే ఒక వివరణ, ఈ సమస్య ఉంది అనేది కూడా మీ జర్నలిజం ద్వారా తెలియపరచవలసిన అవసరం ఉంది. ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారు అన్నప్పుడు అది మీడియా ద్వారానైతే వాళ్ళ మొత్తం కూడా సోషల్ మీడియా అవ్వచ్చు, ఇంకో మీడియా అవ్వచ్చు, ప్రజలకి దగ్గరగా తెలిసే పరిస్థితులు అవి ఉన్నాయి. కాబట్టి మీ మీడియాను కూడా ఏదైతే కోరేది ఏదైతే ప్రజా సమస్యలు ఏదైతే ఉంటాయో ఇబ్బందికరమైనది ఇప్పుడు రోడ్లు వేసేటప్పుడే ఉంది, ప్రజలు ఎక్కువ ఎక్కువైతే ఎప్పుడైతే ముందు ప్రాధాన్యత ఇచ్చేది, ఎందుకంటే ఒక యాభై వేల మంది తిరిగే దగ్గర రోడ్లు వేసేది ముందు ప్రాధాన్యత తీసుకుంటాం. అదే ఇప్పుడు ఇక్కడ రోడ్డు వేయాలి, ఇక్కడ ఏముంది ఒక వంద మంది రెండు వందల మంది తిరుగుతారు, దానికి పర్వాలేదనేది చూస్తాం. ఆ ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకుని మీరు అటువంటి కూడా కార్యక్రమాలు కూడా మీ మీడియా ద్వారా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీతో మా సంబంధం ఎప్పుడు కూడా ఇదే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.